పెద్దవార్వాల్ గ్రామ ప్రజలకు మరియు శివాజీ సైనికులకు అందరికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్నో కొన్ని సంవత్సరాల నుండి పెద్దవార్వాల్ గ్రామంలో శివాజీ విగ్రహం పెట్టాలని కలలుగన్న ప్రతి ఒక్క శివాజీ సైనికునికి, అలాగే యువతకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్లోగన్స్ ఇవ్వాల్సిందిగా కోరు.
గ్రామ పిసిసి సభ్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టుకొని మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. పార్టీ అధ్యక్షులు జితేందర్ రెడ్డి గారు, ఎంపీఓ దేవన్న గారు, లక్ష్మీనారాయణ గారు, మన పిఎస్సిఎస్ గండీడ్ చైర్మన్, అదేవిధంగా ఎన్హెచ్ఆర్ సర్పంచ్ పుల్లారెడ్డి గారు, ఇంకా వేదిక పైన చాలా మంది మన గోపాల్ ఎక్స్ సర్పంచ్, అదేవిధంగా మన బాలయ్య గారు ఎక్స్ ఎంపీ సభ్యులు, ఇంకా మన బాలవర్ధన్ రెడ్డి గారు. ఇక్కడ ఈ మండలంలో ఆఖరి కార్యక్రమం, మళ్ళీ చౌడాపూర్ మండలంలో కూడా శివాజీ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని వీరాపూర్ లోపల చాలా మంది వెయిట్ చేస్తున్నారు. నరసింహారావు పైన ఉన్న అభిమానంతో నేను ఏం మాట్లాడలేకపోతున్నా అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా శివాజీ మహారాజ్ మన హిందూ సంస్కృతికి ఒక చిహ్నమైనటువంటి వ్యక్తి. మన దేశం ఎప్పుడు గర్వపడే విధంగా మనకు బోధన చేసినటువంటి వ్యక్తి, ఒక తల్లి సంస్కృతిని మనకు నేర్పినటువంటి వ్యక్తి, పరాక్రమశాలి కూడా. మన దేశాన్ని ఏ విధంగా మనం రక్షించుకోవాలి, మన ప్రజలను ఏ విధంగా రక్షించుకోవాలి, ఒక సుపరిపాలన ఏ విధంగా అందియాలి అన్న కార్యక్రమాన్ని మాతృదేవోభవ, పితృదేవో దేవోభవ, గురుదేవోభవ అన్నారు వెనకటికి. అట్లా తల్లితోనే తను ఆరాధ్య దైవంగా మనకు అందరు కూడా ఎల్లప్పుడూ గుర్తుండే శివాజీ మహారాజ్ విగ్రహాన్ని మన పెద్దవర్వాల్ గ్రామంలో ఈరోజు ఆవిష్కరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని యువత అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాల్సినటువంటి బాధ్యత మీ అందరి పైన ఉంది అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన గ్రామం లోపల సీసీ రోడ్డు కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. పశు వైద్యశాల కూడా మన గ్రామంలో కొత్త బిల్డింగ్ ని కట్టుకొని పశు వైద్యశాల కూడా మనము ఈరోజు నిర్మాణం పూర్తి చేసుకొని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మళ్ళీ తొందరలోనే ఇంతకుముందు నరసింహారావు గారు అనౌన్స్మెంట్ చేసిండ్రు, 33/11 సబ్ స్టేషన్ ని మన పెద్దవర్వాల్ గ్రామంలోనే తొందరలోనే దాన్ని శాంక్షన్ చేసుకొని ఆల్రెడీ శాంక్షన్ అయింది. దాన్ని పని స్టార్ట్ చేస్తాం. దాన్ని పని స్టార్ట్ చేసే కార్యక్రమానికి ఒక వారం 10 రోజుల్లో మళ్ళా పెద్దవర్వాల్ గ్రామానికి రాబోతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇది పెద్దవర్వాల్ గ్రామానికే కాదు, చిన్నవర్వాల్ గ్రామానికి, జక్లపల్లి గ్రామానికి, అదేవిధంగా మన చిన్నారం గ్రామానికి, ఇంకా చుట్టుముట్టు ఒక 5-6 ఊర్లకు కూడా ఈ యొక్క సబ్స్టేషన్ ఏర్పాటు చేయడం మూలంగా ఈ లో వోల్టేజ్ సమస్య లేకుండా రైతులకు నాణ్యమైనటువంటి కరెంటు సప్లై చేయబడుతుందన్న విషయాన్ని కూడా.